మామిడిపల్లిలో వేసుకున్న పిన్లకు పట్టాలను వెంటనే చర్యలు తీసుకోవాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారులపై గట్టిగా చర్యలు తీసుకోవాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారులపై చర్యలు తీసుకోవాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారులపై.
సిగ్గు సిగ్గు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు పర్మిషన్లు ఇవ్వడమా, పేదవాళ్లకు పట్టాలు ఇవ్వకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
రియల్ ఎస్టేట్ వ్యాపారి నర్సారెడ్డికి పర్మిషన్ ఇవ్వడమా, పేదవాళ్లకు పట్టాలు ఇవ్వకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
తీగల నర్సారెడ్డిపై వెంటనే చర్య ప్రభుత్వ భూమి కాజేసిన తీగల నర్సారెడ్డిపై చర్యను వెంటనే తీగల నర్సారెడ్డిపై చర్య వెంటనే మామిడిపల్లిలో ఎనభై రెండు బై రెండు బై వన్ పై పేదలు వేసుకున్న ఇండ్లకు పట్టాలు వెంటనే పేదల ఇండ్ల స్థలాలకు పట్టాలు వెంటనే పేదల ఇండ్ల స్థలాలకు పట్టాలు వెంటనే ప్రభుత్వం ఆక్రమించినటువంటి తీగల నర్సారెడ్డిపై చర్యను వెంటనే
తీసుకోవాలి. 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 ఇవ్వాలి. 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 తీసుకోవాలి.
ప్రభుత్వ భూమిని ఆక్రమించిన తీగల నర్సారెడ్డిపై వెంటనే చర్య ప్రభుత్వ భూమిని ఆక్రమించిన తీగల నర్సారెడ్డిపై చర్య వెంటనే అనేక సంవత్సరాలుగా పేదలకు పట్టాలు ఇవ్వకపోవడమా?
తీసుకోవాలి. తీసుకోవాలి. సిగ్గు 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 సిగ్గు.
రెండు వేల తొమ్మిది నుంచి పేదలు ఇల్లు వేసుకున్న ఇల్లు నిర్మించుకున్నటువంటి వాళ్ళకు పట్టాలు ఇవ్వకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
పేదల ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇవ్వకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుకి పర్మిషన్లు ఇవ్వడమా?
సిగ్గు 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 సిగ్గు.
మున్సిపల్ మున్సిపల్ అధికారి అధికారులు రియల్ ఎస్టేట్ వ్యాపారి నర్సారె తీగల నర్సారెడ్డికి ప్రభుత్వ భూములు పర్మిషన్లు ఇవ్వడమా?
సిగ్గు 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 సిగ్గు.
పేదల ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇవ్వకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
ఏళ్ళు గడుస్తున్నా పేద వాళ్లకు ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇవ్వకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
C P I M L new democracy, C P I M L new democracy వెంటనే ఇవ్వాలి పేదలకు ఇళ్ల స్థలాలకు పట్టాలు వెంటనే మామిడిపల్లి పేదలకు ఇళ్ల స్థలాలకు పట్టాలు వెంటనే చర్య తీసుకోవాలి తీగల నర్సారెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారిపై
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. చర్యలు తీసుకోవాలి.
పేదలను ఇబ్బంది కలిగిస్తున్నామంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులపై వెంటనే పేదల పేదలను ఇబ్బంది కలిగిస్తున్నామంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులపై C P I M L new democracy, C P I M L new democracy.
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. పేదలకు ఇండ్ల పట్టాలు వెంటనే. C P M L democracy, C P M L democracy. Real estate వ్యాపారులపై, రియల్ ఎస్టేట్ వ్యాపారులపై, రియల్ ఎస్టేట్ వ్యాపారులపై.
పేదలు తాము నిర్మించుకున్నటువంటి ఇండ్లకు ఇండ్ల స్థలాలు పట్టాలు ఇవ్వమంటే ఇక్కడ ప్రభుత్వాధికారులకు పట్టదు. కానీ ఇదే ఆర్మూరు పట్టణంలో పెరికిట్లో తీగల నర్సారెడ్డి అని చెప్పి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి రెండు వేల ఇరవై రెండు బై మూడు సర్వే నంబర్లో ప్రభుత్వ స్థలంలో ఇరవై నాలుగు ఇండ్లు కట్టుకుంటే అతనికి మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ ఇవ్వడం చాలా విచారకరం. అనేక సంవత్సరాలుగా పేదలు తాము ఉంటున్నటువంటి భూముల్లో ఇల్లు నిర్మించుకొని వాటికి ఇండ్ల ట్యాక్సులు కడతా ఉన్నారు. ఆ ఇండ్ల ట్యాక్సులకు కూడా నిర్దిష్టంగా పేర్లతో కాకుండా ఖాళీ నంబర్లతోని ఇండ్ల ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. కానీ పేదల మీద కనికరం లేదు. కాబట్టి మేమేమంటున్నామంటే, ఓ అయ్యా, ప్రభుత్వ భూమిని కాపాడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వ అధికారులది. గతంలో మా పార్టీ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో అక్కడ పెరికిట్లో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు భూమి కాజేస్తూ ఉంటే దానికి అడ్డుపడితే మా మీద నాన్ బెయిల్ కేసులు పెట్టిండ్రు. కానీ ఎనిమిదిన్నర ఎకరాలు ఆ రోజు బయటపడ్డది. అదే ఎనిమిదిన్నర ఎకరాల్లో మోడల్ స్కూలు కస్తూర్బా గాంధీ ప్రభుత్వం కట్టింది. మా పార్టీ వల్ల ఇవాళ ఆ రెండు స్కూళ్ళ నిర్మాణమైనాయి. అందుకోసం అంటున్నాం, ప్రభుత్వ భూమి మీద ప్రభుత్వ అవసరాల కోసం అన్న వాడాలి, లేకపోతే ఈ పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ పథకంలో వాళ్లకు ఇల్లు నిర్మించవలసి ఇవ్వాల్సిన బాధ్యత ఈ పాలకులది, ఈ ప్రభుత్వ అధికారులది, ప్రజానాయకులది. ఎందుకు చెప్తున్నామంటే రోజు వార్తల్లో చూస్తూ ఉన్నాం, మామిడిపల్లిలో, ఆర్మూర్లో, పెరికిట్లో సెట్ బ్యాక్ లేదని చెప్పి ఎమ్మెల్యేనే కలెక్టర్ని తీసుకొని వచ్చి పరిశీలన చేస్తాడు. మరి ఇన్నేళ్ల నుంచి పేదలు అక్కడ ఉంటున్నారు కదా, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళకు సమస్యలు ఉన్నాయా, కష్టాలు ఉన్నాయని చెప్పి ఒక్కసారైనా ఒక్క అధికారి వచ్చి పరిశీలన చేసే పాపన లేదు. మేము ఆందోళన చేయగానే ఎంక్వైరీలు చేస్తాం, ఇస్తాం, వస్తామని మాట్లాడుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే రామాంజనేయులు కలెక్టర్గా ఉన్నప్పుడే ఈ యొక్క కెనాల్ బౌండరీ ఎనభై రెండు బై రెండు బై ఒకటి కెనాల్ బౌండరీని ప్రజా అవసరాల కోసం వాడుకుంటామని చెప్పి లెటర్ పెడితే స్టేట్ ఇరిగేషన్ కానీ జిల్లా ఇరిగేషన్ కానీ పబ్లిక్ అవసరాల కోసం వాడుకునేటువంటి హక్కు రాసిస్తూ కూడా పత్రాన్ని లెటర్ కూడా ఇచ్చి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ రెవెన్యూ అధికారులు, జిల్లా సబ్ కలెక్టర్ కానీ జిల్లా కలెక్టర్ కానీ ఈ పేదల మీద దయతలిసి దయతలిసి వీళ్ళకు పట్టాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ప్రభుత్వ స్థలాన్ని కాజేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ తీగల నర్సారెడ్డిపై చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే జిల్లా కలెక్టరు, అదేవిధంగా ఈ జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కకు కలిసి ఫిర్యాదు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తీగల నర్సారెడ్డి, ఇప్పటికైనా నీ వైఖరి మార్చుకో, సర్కారు భూమిని వదిలేసాయి, అది పేదవాళ్ళకు చెందుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అనేక సంవత్సరాల నుంచి ఇండ్లు నిర్మించుకొని ఉంటున్నటువంటి పేద ప్రజలపై కనికరం చూపెట్టాల్సిన వాటి ప్రభుత్వ అధికారులే అవినీతి పరులుగా మారి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల దగ్గర పెద్ద ఎత్తున లంచాలు తీసుకొని వాళ్ళకు అనుకూలంగా పనిచేయటం అనేది చట్ట విరుద్ధమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు దాటిపోతున్నది. మేము ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల కోసం ఉంటాం, అందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పేసి అట్లాగే పట్టాలు ఇస్తామని చెప్పేసి అనేక వాగ్దానాలు చేసింది. నిజంగా పేద ప్రజల కోసం, పేద ప్రజల మీద ప్రేమ ఉండి వాగ్దానం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే అక్కడ దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి పేద ప్రజలందరికీ ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఏ ప్రభుత్వ అధికారి అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కొమ్ము కాస్తున్నారో వాళ్ళ మీద విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఎవరైతే అవినీతి అధికారులు ఉన్నారో వాళ్ళ బండారాన్ని బయట పెడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
పేదలకు ఇళ్ల స్థలాల పట్టాలు వెంటనే మామిడిపల్లి పేదలకు ఇళ్ల స్థలాల పట్టాలు వెంటనే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ.
ఇవ్వాలి, ఇవ్వాలి, వర్ధిల్లాలి.
సమస్యలన్నీ తీరాలంటే సమస్యలన్నీ తీరాలంటే పేదల ఇళ్ల స్థలాల పట్టాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఇళ్ల స్థలాల పట్టాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
పోరాటం, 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 పోరాటం నశించాలి, నశించాలి.
మామిడిపల్లిలో వేసుకున్నటువంటి గుడిసెలకు ప్రభుత్వం వెంటనే ఇండ్ల పట్టాలను జారీ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. గత పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుండి అక్కడ పేదలు ఇల్లు నిర్మించుకున్నారు. ఆ ఇరిగేషన్ భూమి ఏదైతే ఉందో అది ప్రజా అవసరాలకు, ప్రజలు పేదవాళ్లకు మీరు ఏమైనా చేసుకోవచ్చు అనే ఒక ప్రతిపాదన ఆనాడు జిల్లా కలెక్టర్ రామాంజనేయులు గారు ప్రతిపాదించిన విధానమును బట్టి పేదలకు సుముఖంగా ఇది నిర్మించుకోవచ్చు అని చెప్పి ప్రతిపాదన ఉంది. దాన్ని బట్టి మేము అందరం కూడా పేదవాళ్ళమై అక్కడ గుడిసెలు నిర్మించుకున్నాము. ఇప్పటికైనా ఇది ప్రజాపాలన ప్రజాపాలన అంటున్నారు. ఈ ప్రజాపాలనలో పేదలు అనేక మంది వేసుకున్నటువంటి గుడిసెలకు మీరు పట్టాలు ఇవ్వాలని సందర్భంగా కోరుతున్నాము. మరి ప్రజలకు పట్టాలు ఇవ్వని ఎడల మేము పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.